ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. శ్రీశైలేశదయాపాత్రం భక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమజామాతరమునిం. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. యోనిశ్రమస్సులపదామజగ్మరుక్మయామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధో రామానుజశరణం శరణం ప్రపద్యే. మాతాపితవతయస్తనాయ భూతిః సర్వం అధీన నియమేన మధన్వయానం ఆద్యస్నా కులపతే కులావిరామం శ్రీమత్తదంగ్రియుగలం ప్రణమామి మూర్ధ్నం. భూతం సరస్సమాధాయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాగాన్ భక్తాంగ్రేణ పరకాల యతీంద్రమిశ్రాన్ శ్రీమత్పనా కుసుమం ప్రణతోస్మి నిత్యం. ఆర్వాள்கள் వాసి అరుళస్సయల్ వాసి தாசாவாதுவில் கரவர் தாம் வாசி ஏசு பாசும் பாரும் அவர்கள் உரைத்த வைகள் தாம் வாசி செய்யுமறை தன்னுடனே சேர்ந்து பொய்காழ்வார். துலாயாம் சிரவணே జాతం కాంచాయం కాంచన వారిజాత్ ద్వాపరే పాంచజన్యాంశం సరోయోగినమాశ్రయే. పోయగా ఆళ్వారు కాంచీపురంలో తిరువెంగాకు చేరిన అన్న తటాంకంలో తామర పుష్పంలో సిద్ధార్థనామ సంవత్సరం ఆశ్వయుజ మాసం తమిళం ఐప్పసి నెల శుక్లపక్షం అష్టమి మంగళవారం నాడు శ్రవణ నక్షత్రంలో శ్రీ మహావిష్ణు శంఖమైన పాంచజన్య వంశంలో ప్రభవించారు. వీరు తటాకంలో జన్మించినందువలన వీరికి పోయగా ఆళ్వారని సరోయోగ నామాంతరాలు ఉన్నాయి. వీరు అత్యంతాది పద్ధతిలో 100 అంత్యాది పద్ధతిలో 100 పాసురాలతో కూడిన మొదలు తిరువందాదనే ప్రబంధాన్ని రచించారు. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం ఆళ్వార్ల పాసురాల్లో శ్రీ వెంకటేశ్వర వైభవం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. ముందుగా పోయగా ఆళ్వారు ఏం చెప్పారు చూద్దాం. మదల్ తిరువందాతని మొదలండియాన్ అనుగ్రహించిన కైదే సేర్పుం భోసుల్ చుల్ కచ్చినగర్ వందుదిత్ పోయగప్పిరాన్ కవిజ్ఞర్ పోరారే పోరేరు மையத்து அடியவர்கள் வாஸ் அருந்தமிழ் నూట్రం దాది పడి విళంగ చెయ్యధాన్ పరిందు. తామర పుష్పాల సమృద్ధిగా కలిగిన అందమైన పొలాల్లో కూడిన కావేరి కాంచీనగరంలో కవి వృషభమైన పోయగాళ్ళవారు అవతరించారు. ఈ లోకంలో భక్తులైన శ్రీ వైష్ణవుని ఉజ్జీవింపజేయటానికి అందమైన తమిళ భాషలో నూట్రందాది మొదలు తిరువందాది అనే దీపాన్ని అనుగ్రహించి ప్రపంచంలో జ్ఞానాంధకారంని పోగొట్టారు. ఫస్ట్ మొదటి భాషణం యజవాసుడై కొల్వార్ துசாழ்வா தூஜாஜி யானை பசுப வகை நினைந்து வைகல் தோசுவாறு நனைச்சுடரை நந்தவிக்கும் వేంకటమే వానోర్ మనచుడరై తోండుం మలయే. ఇహలోక సంపదలను ఆశించి ప్రార్థించే ఐశ్వర్యార్థులు, భగవదానుభవం కన్నా ఆత్మానుభవమే గొప్పదని భావించిన కైవల్యార్థులు, తులసీమాలాధరులై శ్రీ మహావిష్ణువును ఒక్క క్షణమైనా ఎడబాసి ఉండలేని భగవత్ శరణార్థులైన జ్ఞానులు ఈ మూవురికి తమ తమ కర్మఫలాలను అనుభవించడానికి అడ్డంగా ఉన్న పాపము అనే అగ్నిని దివ్యదేశమైన ఈ తిరుమల క్షణంలో ఆర్పివేస్తుంది. మరోవైపు తిరుమల పదం పదములో నిత్యసూరుల దీపాన్ని ప్రజ్వలింపజేస్తూ ఉంటుంది. 37వ పాసురం రెండవ దాంట్లో వగయ్యరు నున్కేల్వి వాయువర్గళ్ నాళం వగి విలక్కం పూంభినలం ఏంది దిశై దిశయనం వేదయర్గల్ సినరైంజం వెంకడం వెన్సంగం ఊదియవాయ్ మాలగంద ఊర్. ఇల్లు, ఇల్లాలు, పిల్లలు, స్థిర సంపదలు, పదవులు మొదలైన అల్ప ఫలాలను దేవతాంతరాలను పరిచయించగల సూక్ష్మబుద్ధులు శ్రుత జ్ఞానము గల విప్రులు అన్ని దిక్కుల నుండి ధూప దీపాలను, సురభిల పుష్పాలను, పవిత్ర జలాలను తీసుకుని శ్రీ వెంకటాచలంలో నెలకొని ఉన్న శ్రీ వెంకటేశ్వరుని సేవించడానికి రోజు వస్తున్నారు. తెల్లని పాంచజన్య శంఖాన్ని తన పగడం వంటి పెదవులతో ఊదిన శ్రీ వెంకటేశ్వరుని దివ్య దేశమైన ఈ తిరుమల మిక్కిలి ప్రీతిపాత్రమైనది. 38వ పాసురం మూడవ శ్లోక పాసురంగా ఊరుం వరియரும் ఓన్ కురవర్ మాలుయానే పేరు వెరిందు పెరుమణియై కారుడయై మిన్నెండ్రు పుట్రుడయం వేంకటమే మేల్ సురర్ ఎమ్మాన్నం ఎమ్మేన్నం మాలదిడం. మచ్చిక చేయబడిన ఏనుగుల పొలాల్లో జొరబడి పంటలు తినివేస్తున్నాయి. వాటిని చూసి కురవులు తమ చేతుల్లోని మాణిక్యాలను విసిరి ఏనుగులను పొలాల నుండి బయటికి తరుముతున్నారు. మాణిక్య కాంతులను మెరుపులుగా గల ఏనుగులను గర్జించే నల్లని మేఘాలుగాను భావించే పాములు భయపడి పుట్టలోనికి వెళ్ళి తలదాచుకుంటున్నాయి. నిత్యసూరులు అది మాది అని అభిమానించే అద్భుతమైన దృశ్యాల్లో విరాజులు ఈ తిరుమల శ్రీ మహావిష్ణువు నెలకొన్న ఉన్న దివ్యదేశం అవుతుంది. నాలుగో పాసురం, నాలుగో 39వ పాసురం ఇడందదు భూమి எடுத்தது குன்றும் கடந்தது கஞ்சனை முன்னஞ்சு இழந்ததுவும் ఈరోదమా కడలే నిన్నుదువం వేంకటమే పేరోదమా వಣ್ಣర్ పేరుదు. సముద్ర జలాలను పోలిన వర్ణం గల శ్రీ మహావిష్ణువు వరాహావతారాన్ని ధరించి భూమిని ఉద్ధరించాడు. శ్రీకృష్ణునిగా అవతరించిన గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోకులాన్ని రక్షించాడు. కంసుని భయంతో నశించేగల చేశాడు. క్షీరసాగరంలో పవళించున్న ఆ శ్రీ మహావిష్ణువు నేడు తిరుమలలో భక్తుల దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తున్నాడు.